హాయ్ హలో, నేను మీ ఆవకాయ పిల్ల మీ షణ్ముఖ ప్రియ. ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటి అనుకుంటున్నారా? మా షాప్ శ్రీ కార్తికేయ జ్యూయలర్స్ జగ్గంపేట. మా షాప్ పెట్టి 2 సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంకి అడుగు పెట్టడం సందర్భంగా మేమైతే చాలా సంతోషపడుతున్నాము. మా రెండో యాన్యువల్ డే సందర్భంగా మా కస్టమర్ దేవుళ్ళకు, ఆడపడుచులకు, అక్క చెల్లెమ్మలకు, అన్న తమ్ములకు అందరికీ కూడా రెండో యాన్యువల్ డే సందర్భంగా శుభాకాంక్షలు. మా రెండో యాన్యువల్ డే సందర్భంగా మేము న్యూ స్టాక్ తీసుకోవడం అయితే జరిగింది. మా కస్టమర్ దేవుళ్ళకు 5 రోజులు వెండిపై తరుగు మజూరీ లేకుండా ఇవ్వడం జరుగుతుంది. మా యాన్యువల్ డే సందర్భంగా ఈ ఆఫర్ని మా కస్టమర్లందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మా షాప్లో పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత లక్ష్మీదేవి రూపంలో ఆవైతే మా షాప్లో అడుగు పెట్టడం జరిగింది. దానికి మేము చాలా అంటే చాలా బాగా సంతోషిస్తున్నాము. మా యాన్యువల్ డే ఈ ఆఫర్ని అందరూ కూడా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.